ఇక్కడ అందరూ అంటే స్పెషలీ గురువులు అని చెప్పాలి. గురువులందరికీ జయహో అండి. నా పరిచయం నేను స్పెషల్గా ఇవ్వక్కర్లేదు, ఆల్రెడీ గురూజీ ఈరోజు నేను అంటే లంచ్, బ్రేక్ఫాస్ట్, డిన్నర్ రేపటికి కూడా కావాల్సినంత ఇచ్చేశారనమాట నాకు బూస్ట్. సో మీ అందరికీ ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు ఫస్ట్ గురువులకి, అలాగే మీ స్టూడెంట్స్ అంటే మన పిల్లలందరికీ, కళాకారులందరికీ, వాళ్ళందరికీ కూడా శుభాశీస్సులు చెప్పుకుంటూ, కోవిద ఆర్ట్స్ అండ్ కల్చరల్ అకాడమీకి ముందు కోవిదా డిజైన్స్, కోవిదా సహృదయ ఫౌండేషన్స్, అలాగే స్టార్ లైన్ ప్రొడక్షన్స్, అలాగే గోల్డెన్ ఆర్క్ ప్రొడక్షన్స్, ఇవన్నీ ఏంటిదంటే one by one one by one అన్నట్టు వస్తూనే ఉన్నాయి. ఒక మూవీస్కి then వచ్చేసి స్టైలిస్ట్గా, then వచ్చేసి అంటే డిజైనర్గా, then ప్రొడ్యూసర్గా, అలాగే కోవిదా సహృదయ ఫౌండేషన్ సర్వీస్లో సర్వీస్ ఓరియంటెడ్గా, అలాగే మళ్ళీ లైక్ కల్చరల్లో సర్వీ కోవిదా సహృదయ ఫౌండేషన్ నుంచి సర్వీస్ చేస్తూ మళ్ళీ కల్చరల్లోకి, అంటే చిన్నప్పటి నుంచి ఏదో ఉన్నిందనమాట నాకు, ఏదో చేయాలా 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 అని చెప్పేసి, ఏదో చేయాలా అనే దానికంటే కూడా ఏదో చేయబోయి అన్నీ చేయడం మొదలుపెట్టాను అనమాట. సో అదేమైపోయిందంటే చినుకు అంటే పక్కనే ఉన్నారనమాట, అందరూ అంటూ ఉంటారు చినుకు అంటే లైక్ ఒక చినుకు ఒకటి చినుకు చినుకు అంటుంటారు. ఆ చినుకు కాస్త చినుకు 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 అయ్యి ఇప్పుడు ఒక రకంగా చూస్తే ఒక సముద్రంగా మారుతుందనమాట. ఆ అవకాశం ఇచ్చినటువంటి మా గురూజీ చినుకు మూర్తి గారికి పాదాభివందనాలు. ఆయన ఫస్ట్ ఏం చెప్తూ ఉంటారంటే అనూహ్య నా వెనకలున్నారు అంటారు. కాదండి, ఆయన మమ్మల్ని తీసుకొని నడుపుతున్నారు ప్రతి ఒక్క దాంట్లోకి, మంచికి చెడుకి, మా కోపాలకి. అంటే ఈ వయసులో ప్రతి ఒక్కరికి మీ అందరికీ తెలిసిందే ఎలా ఉంటుంది అని చెప్పేసి. సో మమ్మల్ని భరిస్తూ మేమేం చేయాలి, ఏం చేయకూడదు, ఎంత అడ్వాన్స్లో ఉండాలి, ఎంత అడ్వాన్స్లో ఎంత లిమిట్లో ఉండకూడదు అనే ఒక స్టాండ్ని తీసుకెళ్ళమని చెప్తూ, ఊరికే నేను ఏదో చేస్తున్నావు అనేది కాదమ్మా, దానికి ఒక రూపు అనేది ఇద్దాము. ఈ ప్రోగ్రామ్ స్పాన్సరింగ్ కానీ, ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం కానీ, లేదంటే అవార్డులు తీసుకోవడం కానీ, రివార్డులు తీసుకోవడం అనేది మన ఉద్దేశం కాదు. ఇది క్లియర్గా అర్థమయ్యేటట్టు ఆయన ఆల్రెడీ ప్రోత్సహిస్తూ ముందుకు చెప్తూ ఉన్నారనమాట. అంటే ఒకసారి మీ అందరికీ తెలుసు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రుచి ఉంటుంది. ఆ రుచి మరిగిన తర్వాత ఏం చేస్తామంటే దానికి ఎడిక్ట్ అయిపోతాం. అది ఏ రకంగా ఎడిక్ట్ అయిపోతాము అంటే, ఈరోజు కోవిద ఆర్ట్స్ అండ్ కల్చరల్ అకాడమీ ఒక రూపుదిద్దుకోవడానికి కారణం ఎవరు అంటే మన చినుకు మూర్తి గారు. ఒక్కసారి ప్రతి ఒక్కరూ Then అలాగే ఇక్కడ ఉన్నటువంటి కోర్ కమిటీ, ప్రస్తుతానికి మేము వచ్చేసి ఒక ఐదు మంది ఉన్నాము, ఏడు మందిమి, ఇప్పుడు పదిహేను మంది కాబోతున్నాము. So Kovida arts and cultural academy ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే, ఎక్కడెక్కడికో వెళ్ళి ప్రోగ్రాంలు చేస్తుంటారు, ఎక్కడెక్కడికో వెళ్ళి ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు. సో ఎక్కడో కాదు, ఇక్కడి నుంచే మనం అందరం, అంటే తెలుగు రాష్ట్రంలో ఉన్నటువంటి రెండు రాష్ట్రాల్లో, ఆంధ్ర రాష్ట్రమైనా తెలంగాణ రాష్ట్రమైనా సరే, రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గురువులందరం కలిసి, వాళ్ళతో నేను కలిసి, వాళ్ళు నాతో కలవట్లేదండి, నేను వాళ్ళతో కలిసి వాళ్ళని వచ్చేసి గురువులని గౌరవించుకుంటూ, గురువుల్ని వచ్చేసి వాళ్ళ కళాకారులని వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నేను ఇందులో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళతో పాటు నేను ముందుకు నడవడం జరుగుతుంది. ఇది ఒక్కరిదే కృషి అని అనుకోవద్దండి. ఇక్కడ అనూహ్య రెడ్డి అనేది it's nothing, ఇది సమిష్టి కృషి. మనం గురువులందరం కలిసి, శిష్యులందరం కలిసి చేస్తున్నటువంటి సమిష్టి కృషి అన్నమాట. సో ఈ సమిష్టి కృషిలో ఎవరు కూడా వెనకడుగు వేయద్దండి. ఎందుకంటే నాకు ఒక్కటే ఉద్దేశం, కొలాబరేషన్ అనేది జేఎన్ఎఫ్ నుంచి అవుతుంది, అలాగే మచిలీపట్నం మనకు కృష్ణా యూనివర్సిటీ నుంచి, ఆంధ్రాలో ఆ యూనివర్సిటీ నుంచి కొలాబరేషన్ చేయదలుచుకున్నాం అన్నమాట. సో ఎక్కడ ఏ గవర్నమెంట్ ప్రోగ్రాం జరిగినా కూడా అందులో కోవిద ఆర్ట్స్ అండ్ కల్చరల్లో ఎన్రోల్ అయినటువంటి గురువులు శిష్యులకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తున్నటువంటి ఒక విజ్ఞప్తి అనుకోండి, ఒక రెజల్యూషన్ అనుకోండి, లేదంటే ఒక పోరాటం అనుకోండి, whatever it may be. వాళ్ళు మంచిగా ఉంటే అంతకంటే మనం అతి మంచిగా ఉంటాం అన్నమాట. సో అలాగే ఏంటిదంటే ఇతర రాష్ట్రాల్లో